హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu teluguaudiostories channel. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ నైంటీ ఫైవ్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు రోజు చెప్తున్నాను యార్, లైక్ చేయమని. ఒక లైక్ చేసేయండి యార్. అలాగే హైప్ ఆప్షన్ ఉంది, వీడియో నచ్చితే హైప్ చేయండి. అద్వైత్ దక్ష వస్తున్నాడని చెప్పగానే పెదనాన్న ఇంకా హాల్లోనే ఉన్నారేమో, ఎలా వస్తారు అని అనుకుంటూ బయటికి వస్తుంది కంగారుగా భూమి. కానీ హర్ష గారు అప్పటికే రూమ్లోకి వెళ్ళిపోవడంతో నెమ్మదిగా కిందకి వచ్చి పడుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టిన కూర బయటికి తీసి ఓవెన్లో పెట్టి వేడి చేసి ఆమ్లెట్ వేస్తుంది. రైస్ కొంచెమే ఉందని వెంటనే ఫ్రిడ్జ్లో ఉన్న చపాతీ పిండి తీసి రెండు చపాతీలు చేయడం మొదలు పెడుతుంది. చపాతీలు చేసి ఉన్న రైస్ కొంచెం పెట్టేసి ఆమ్లెట్ తీసుకొని ఆ కర్రీ గిన్నెను ప్లేట్లో పెట్టి కొంచెం పెరుగు కూడా పెట్టుకొని మూత పెట్టి పైకి తీసుకొని వెళ్ళేసరికి రూమ్లో దక్ష కనిపించేసరికి ఎట్నుంచి వచ్చారు, ఎలా వచ్చారు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నా మార్గాలు నాకుంటాయిలే, కానీ ఏంటది భోజనం చేయలేదా నువ్వు అని అడుగుతాడు దక్ష. వెంటనే తలుపు గడివేసేసి, చేయనిది నేను కాదు మీరు, ఎందుకు భోజనం చేయలేదు, పాలిచ్చినా ఎందుకు తాగలేదు, ఏమైంది అని అడుగుతూ పైనున్న ప్లేట్ తీసి తినండి అంటూ ప్లేటు పతి ముందు పెడుతుంది. నీ మరిది అప్పుడే నీకు మోసేశాడా మొత్తం, ఇప్పుడు నాకు తినే ఇంట్రెస్ట్ లేదు, అంత హెవీ ఫుడ్ నేను తినలేను కూడా అని అంటాడు మంచం మీద వాలబోతూ. మమ్మల్ని అయితే తినకపోతే బెదిరించి తినిపించేస్తారుగా, తినండి ముందు అంటుంది చిరుకోపంగా. అంత ఫుడ్ ఎవరైనా తింటారా అసలు అని అడుగుతాడు ఆ ప్లేట్ వైపు చూసిన దక్ష. ఏం పర్వాలేదు, ఉదయాన్నే చెమటలు కక్కిస్తారు కదా, ఇంకో పది నిమిషాలు ఎక్స్ట్రా కక్కించండి. అయినా ఏముంది ఇందులో, నాలుగు ముద్దల అన్నం, రెండు చపాతీలు, ఒక ఆమ్లెట్ అంతే కదా. కర్రీస్ అన్నీ అయిపోయాయి, ఒకటే మిగిలింది, అందుకే ఆమ్లెట్ వేశాను, తినండి ప్లీజ్ అని అనడంతో మఠం వేసుకొని కూర్చొని, ఇప్పుడు చేతులు కడుక్కునే ఓపిక నాకు లేదు కానీ తినిపించేశాయి, అది కూడా ఓన్లీ రోటీస్ తినిపించు చాలు అని అంటాడు. తినిపించమన్నప్పుడు ఏవి తినిపిస్తే అవి మాట్లాడకుండా తినేయాలి అని ముందు రోటీలు తినిపించేసి అన్నం కలుపుతుంది. ఓయ్ నా వల్ల కాదు ఇంకా అని అన్నా వినకుండా బలవంతంగా తినిపించేస్తుంది భూమి. మొదటిసారి ఇష్టంగా తన సతి తినిపిస్తుంటే కాదనలేక తినేస్తాడు దక్ష. కిందకి వచ్చి ప్లేట్లు పెట్టేసి చేతులు కడుక్కొని పైకి జ్యూస్ పట్టుకొని వస్తుంది. ఇంకా ఏమైనా ఉన్నాయా అని చిరుకోపంగా అని ఆ జ్యూస్ గ్లాస్ భూమి నోటి దగ్గర పెట్టి ముక్కు పట్టుకొని మరీ బలవంతంగా తాగించేస్తాడు. ఏంటి మీరు అసలు అని చిరుకోపంగా అంటుంది. మరి లేకపోతే ఇప్పుడేగా కడుపు నిండా తినిపించావు, మళ్ళీ ఈ జ్యూస్ ఏంటి? గ్లాస్ పక్కన పెట్టేసి ఏమైంది అసలు, ఇంట్లో ఎందుకు తినలేదు మీరు?
నీ చేత్తో తినాలనిపించిందిలే, అందుకే వచ్చాను అని భూమిని తన మీదకి లాక్కొని మంచం మీదకి వాలిపోతాడు. నైని వస్తుంది ఇక్కడికి, మీరు వెళ్ళిపోండి ప్లీజ్. ఎవరూ రారు, ఈ రాత్రి నా బస ఇక్కడే, సైలెంట్గా పడుకో, లేదు అంటే తిన్న తిండికి ఎక్సర్సైజ్ చేసి ఇక్కడే చెమట కక్కించే పని మొదలు పెడతా అని అంటాడు భూమి నడుం చుట్టూ చేయి బిగించి. ముందు అర్థం కాకపోయినా తర్వాత అర్థమై, మీరలా తొందరపడే మనిషి కాదులే అని సిగ్గుపడుతూ కొంచెం పక్కకి జరిగి పడుకుంటుంది భూమి. భూమిని తన గుండెల మీదకి లాక్కొని, నేను చెప్పేది జాగ్రత్తగా విను నల్లత్రాచు, ఒక రెండు రోజులు నువ్వు ఆ ఇంటికి వెళ్ళకు. ఉదయాన్నే పూలు పెట్టేసి వస్తావు కదా, అలా పెట్టేసి వచ్చేసాయి. ఆ తర్వాత ఇంకా ఇంటి వైపు వెళ్ళకు ఒక రెండు రోజులు అని అంటాడు. ఏమైంది అని భయంగా అడుగుతుంది, విషయం ఏమైనా తెలిసిందా అన్న భయంతో. అదిగో ఆ భయమే వద్దన్నాను, ఎప్పుడు చూడు భయపడుతూనే ఉంటావు, ఏం చెప్పినా అసలు విషయం పూర్తిగా వినవా నువ్వు అని చిరుకోపంగా అనేసరికి, నా భయాలు నాకుంటాయి సార్ అని అంటుంది. ఇంటికి చుట్టాలు వచ్చారు, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు అనవసరంగా వాళ్ళకి ఎదురుపడడం ఎందుకు? అదెందుకో నీకు తెలుసుగా, మాస్క్ పెట్టుకొని తిరిగే నీకు నేను వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా అని అనడంతో అర్థమైంది అని అంటుంది. కాబట్టి నువ్వేదైనా మీ పెద్ద సార్ కోసం చేసి పంపించాలి అనుకుంటే పనమ్మాయికి ఇచ్చి పంపించు, లేదా విజయ్కి ఇవ్వు, లేదా ఫోన్ చేయి, అద్దు కానీ ఆద్య కానీ వస్తారు. ఎవరు వచ్చారు సార్? తాతయ్య ఊరు వాళ్ళు వచ్చారులే, ఇక్కడేదో బిజినెస్ పెట్టుకుంటారంట, దాని గురించి వివరాలు కనుక్కోవడానికి వచ్చారు. ఇదంతా నీ భయం వల్లే నల్లత్రాచు, నువ్వు భయం విడితే ఎప్పుడు ఊరెళ్దామంటే అప్పుడు వెళ్ళి నీ ప్రాబ్లం సాల్వ్ చేసేస్తా అని అనగానే ఇక ఆ టాపిక్ వదిలేయండి అని కళ్ళు మూసుకుంటుంది భూమి. వాడెవడో తెలిస్తే నేనే తీసుకెళ్ళి డైరెక్ట్గా నిలబెడతాను అని మనసులో అనుకొని భూమి నుదురు మీద ముద్దు పెడుతూ, నిద్ర రావడానికి మంచి మందేమైనా ఇవ్వచ్చుగా అంటాడు అల్లరిగా. ఇప్పుడు అలాంటివేమీ పెట్టుకోవద్దు అని నవ్వుతూ అంటుంది దక్ష గుండెల్లో తలదూర్చేసి. నిన్ను అడగడం అనవసరం అని భూమిని పక్కకి వాల్చి భూమి పెదాలు అందుకుంటాడు దక్ష. వామ్మో, ఇదేంటద్దు కొత్త టెన్షన్, ఆ పిల్ల ఎలాంటిదో, బావగారిని చూస్తే వదిలిపెట్టే రకాల ఏ అమ్మాయి అయినా, ఇదేదో కొంచెం తేడాగానే అనిపిస్తుంది నాకు. అయినా అమ్మమ్మ గారికి ఇలాంటి పనులెందుకు, హాయిగా భగవద్గీత చదువుకుంటూ కూర్చోవచ్చు కదా అని అంటుంది నైని. ఇప్పటి నుంచి ఆవిడికి రోజు భగవద్గీత నువ్వే కూర్చొని చదివి వినిపించు అని నవ్వుతూ అంటున్న అద్వైతిని ఒక్కటేస్తుంది. అన్నయ్య చూసుకుంటాడులే ఏదైనా, నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అంటాడు.
నువ్వెక్కువ రాసుకు పూసుకు తిరిగావంటే నీ పని చెప్తా అంటుంది నయని. అప్పుడే మొదలైందా జలస్ అని నవ్వుతూ ఆద్య దగ్గర పడుకుందు పద అని నయనిని తీసుకొని అక్కడి నుంచి ఇంట్లోకి వస్తాడు అద్వైత్. ఆ అమ్మాయి ఎవరైనా కానీ భూమి ప్లేస్ తీసుకోవాలని చూస్తే ఊరుకునేది లేదు అని అనుకుంటూ ఆద్య రూమ్లోకి వెళుతుంది నయని. నయని ఆద్య రూమ్లోకి వెళ్ళేసరికి పడుకోకుండా ఆలోచిస్తూ కూర్చున్న తనని చూసి, ఏం ఆలోచిస్తున్నావు పడుకోకుండా అని అడుగుతుంది నయని. మా నానమ్మ ఏదో చేయాలని చూస్తుంది, ఏం చేయబోతుందా, ఆ దిగబోయే శాల్తీ వల్ల భూమికి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని ఆలోచిస్తున్నా అంటుంది ఆద్య. భూమికి ప్రాబ్లం తీసుకొస్తే మీ పెద్దన్నయ్య ఊరుకుంటారా, మనం ఊరుకుంటామా? ఊరుకోడనుకో, మనకి తెలిసి ఏం చేసినా మనం ఊరుకోం. కానీ మనకు తెలియకుండా ఏదైనా చేస్తే, అసలే భూమి సంగతి మనకు తెలిసిందే కదా, అదే ఆలోచిస్తున్నాను అంటుంది ఆద్య. ఈసారి భూమి ఏదైనా దాయడం కానీ పిచ్చి పని కానీ చేస్తే బావగారి కోపానికి దారుణంగా బలైపోతుంది. అదే కాక ఒక్కసారి తన మనసులో మాట బయట పెట్టేశాక బావగారికి దూరంగా ఉండాలన్నా ఉండలేదులే. కానీ ఈ విషయాలేవి తన వరకు రానివ్వద్దని బావగారు ఆర్డర్ వేశారు. నువ్వు కూడా తనతో ఏమీ అనకు. ఇక బావగారు తనకేదో చెప్పాలనుకున్నట్టున్నారు, వెళ్ళారు తన దగ్గరికే, ఇప్పుడు అక్కడే ఉన్నారు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని అంటుంది నయని మంచం మీద వాలుతూ. అసలు మా ముసలమ్మకి ఏం పనిలేదనుకుంటా, ఇంపోర్ట్ చేస్తుంది కొత్తగా, ఇంట్లో ఉన్న మనుషులను వదిలేసి బయట వాళ్ళెందుకు అని చిరాకుగా అంటుంది ఆద్య. మనం ఇంత మాట్లాడుకోవడం కూడా అనవసరమేమో, ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నామేమో వచ్చే వాళ్ళకి. అవసరమా? మంచిగా ఉందనుకో ఇంట్లో నుంచి మంచిగా వెళ్తుంది, లేదు అంటే కాలు చేయి విరగ్గొట్టుకొని వెళ్తుంది. మనం ఐదుగురం ఉన్నాం, మన నలుగురిని పక్కన పెట్టిన బావగారు ఒక్కరు చాలు, ఆయన చూపు చాలు వణికిపోతూ పోవడానికి. ఇంక పడుకో, నేను ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళాలి, నాతో వస్తావా లేదా కాలేజీకి వెళ్ళిపోతావా అని అడుగుతుంది నయని. హలో, రేపు శాలరీ దిగుతుంది కదా, ఆ శాలరీని చూడాలి కదా, నీతో ఎలా వస్తాను అని ఆద్య అనగానే, ఓ మర్చిపోయానులే, నాకు అసలు దాని గురించి పెద్దగా ఆలోచించాలని ఇంట్రెస్ట్ కూడా లేదు అని అంటుంది నయని. సరేలే పడుకుందాం, రేపు చూశాక అప్పుడు ఆలోచిద్దాం అని ఆద్య కూడా పడుకొని కళ్ళు మూసుకుంటుంది. మీరు ఇలా వచ్చి ఇక్కడ ఉండడం పెదనాన్న కానీ అన్నయ్య కానీ చూస్తే బాగుంటుందా, వేరేగా ఊహించుకుంటారు కదా అంటుంది తననే చూస్తున్న దక్షతో భూమి.
మీ పెదనాన్న ఒకవేళ చూశారనుకో, ఆయనకి నా గురించి బాగా తెలుసు, హద్దులు దాటేవాడిని కాదని కూడా తెలుసు. నిన్ను నన్ను ఇలా చనువుగా ఉండడం చూస్తే ఖుషి అయిపోతారు. ఆయన కోరిక కూడా అదే కాబట్టి. ఇక మీ విజయ్ అన్నయ్యకి నువ్వేంటో నేనేంటో బాగా తెలుసులే, ఎవరూ తప్పుగా అనుకోరు. ఎంతసేపు వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని కాదు. నేను రావడం నీకు ఇష్టం లేదా, నీకు హ్యాపీగా అనిపించడం లేదా, నేను నీ పక్కనుంటే అది చెప్పు, ఇప్పుడే వెళ్ళిపోతాను అని అంటాడు దక్ష్. ఆ మాటకి ఏమీ చెప్పలేక సైలెంట్గా ఉండిపోతుంది. చూడు నల్లత్రాచు, నువ్వు బయట వాళ్ళు ఏమనుకుంటారన్న విషయం గురించి అస్సలు ఆలోచించొద్దు. నీ మనసుకి ఏమనిపిస్తుందో అదే చేయడానికి ప్రయత్నించు. ఇది నీకు నేను చాలాసార్లు చెప్పాను. మన గురించి తెలిసిన మన వాళ్ళెవరు మన గురించి తప్పుగా అనుకోరు. నేను నీ భర్తని, తాళి కట్టలేదని భర్త అవ్వకుండా పోను కదా. ఇంక పడుకో. ఎప్పుడు చూడు మనిషి పక్కనున్నా కూడా రొమాంటిక్గా మాట్లాడడం మానేసి ఏదో మాట్లాడి చిరాకు తెప్పిస్తావు అని భూమిని తన గుండెల్లో పొదువుకొని కళ్ళు మూసుకుంటాడు దక్ష్. దక్ష్ అలా దగ్గరగా ఉంటే మనసుకి ప్రశాంతంగా ధైర్యంగా అనిపిస్తుంది. కానీ తన వల్ల దక్ష్ గారు నలుగురిలో తప్పు చేసిన వాళ్ళలా నిలబడితే అన్న ఆలోచన తనని నిలవనీయడం లేదు. కళ్ళు మూసుకోకుండా కనురెప్పలు ఇంకా తెరిచే ఉంచిందని తన గుండెకి తగులుతున్న స్పర్శ ద్వారా తెలుసుకున్న దక్ష్, నల్లత్రాచు, నిన్నొకటి అడుగుతాను, భయపడకుండా నీకు తెలిసింది చెబుతావా అని అడుగుతాడు. తల కొంచెం వెనక్కి జరిపి దక్ష్ వైపు చూస్తూ, మీరు నా పక్కనుండగా భయం ఉండదు, అడగండి చెబుతాను అని అంటుంది. అసలు ఎక్స్ విషయం అడగాలి అనుకున్నాడు, కానీ మళ్ళీ అడిగితే ఎక్కడ భయపడుతుందో అని వద్దనుకున్నాడు. కానీ అడిగితే ఒకసారి ఏమైనా క్లూ దొరుకుతుందేమో అన్న ఆలోచనతో, ఇది నీ గతానికి సంబంధించిన విషయం, బాగా ఆలోచించి చెప్పు. నేను అడిగింది ఒక అతను వాళ్ళకి నీ విషయంలో ఏం చేయాలో చెప్పాడు, ఆ మాటలు విన్నాను అన్నావు కదా, అసలు అతన్ని కొద్దిగా కూడా చూడలేదా? అతను మీ ఊరి వాడేనా అని అడుగుతాడు. ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు? ఒక ప్రాబ్లంని కూకటి వేళ్లతో సహా పెకిలించాలి అంటే దానికి సంబంధించిన వాళ్ళందరి గురించి తెలుసుకోవాలి కదా. మీ ఊరి వాళ్ళ గురించి తెలుసుకున్నాను మొత్తం, వాళ్ళకి చెక్ పెట్టేశాను కూడా. కానీ అసలు వాడు వేరే వాడని అర్థమవుతుంది. వాడు వాడి అవసరం కోసం వీళ్ళని వాడుకున్నాడని నీ మాటల ద్వారా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు చెప్పు, అతను మీ ఊరివాడేనా? ఎప్పుడైనా అతని గొంతు ఎక్కడైనా విన్నావా నువ్వు? దక్ష్ అడుగుతున్నప్పుడే చిన్నగా షివరవుతున్న భూమిని పూర్తిగా తనలోకి పొదువుకొని, నేను నీ దగ్గరే ఉన్నాను, నేనుండగా కూడా నువ్వు భయపడితే నువ్వు నన్ను నమ్మనట్టేగా, నా మీద నీకు నమ్మకం లేదనేగా అని దక్ష్ అనగానే, లేదు లేదు అలా ఎప్పుడూ అనుకోవద్దు, కానీ మీకు తెలుసుగా ఎంత పట్టించుకోవద్దు అన్నా కొన్ని కొన్ని నన్ను ఇంకా భయపెడుతూనే ఉన్నాయి అని అంటుంది.
ఆ భయాన్ని నీకు లేకుండా సమూలంగా నాశనం చేయాలని నా ప్లాన్. ఒక్కసారి గుర్తు చేసుకో, ఏమైనా అతని గురించి చిన్న క్లూ అయినా దొరుకుతుందేమో అని అంటాడు దక్ష్. లేదు, అతన్ని నేను అసలు చూడలేదు. అప్పుడు బట్టలు ఆరేస్తుంటే కిటికీలో నుంచి మాత్రమే వాళ్ళ మాటలు వినిపించాయి. చూద్దామని కిటికీ తెరవాలని చూశాను, కానీ ఓపెన్ అవ్వలేదు. అతను మా ఊరు వాడు కాదు, వేరే ఊరు. నేను అంత దూరం నుంచి వస్తుంది మీకోసం మాత్రమే అని ఆ రోజు అతను అనడం విన్నాను. ఆ తర్వాత ఆ భద్రావతి వాళ్ళు ఏదో పని మీద బయటకు వెళ్ళగానే అతను ఫోన్ చేసి, చిలక తొందరలోనే మన చేతికి వచ్చేస్తుంది, మనం అనుకున్నది జరుగుతుంది, అన్నిటికీ రెడీగా ఉండండి అని చెప్పడం మాత్రమే విన్నాను. అతని గొంతు ఎలా ఉంటుందో గుర్తు చేసుకోగలవా అని అడుగుతాడు దక్ష్. నార్మల్గానే ఉంటుంది, కానీ అతను మా ఊరివాడు కాదని మాత్రం చెప్పగలను అని అంటుంది భూమి. అసలు అతని మాటల్లో నీ అవసరం అతనికేంటో ఏమైనా విన్నావా? లేదు, ఆ మాట మాట్లాడడం మాత్రమే విన్నాను. అప్పటికే మళ్ళీ వాళ్ళు లోపలికి వచ్చినట్టున్నారు. నేను తర్వాత మాట్లాడతానని ఫోన్ కట్ చేసేశాడు అతను. మరి అతను ఎవరో తెలుసుకోవడానికి అతను వెళ్ళేటప్పుడు చూడాలని అనుకోలేదా? ఎందుకు అనుకోలేదు? చాలా అనుకున్నాను, కానీ అది జరిగే పని కాదు. నేను ఒక రూమ్లోనే పడి ఉండాలి, బయటికి రాకూడదు. అప్పటికీ చూడాలని ప్రయత్నించాను, కానీ కుదరలేదు. ఎవడ్రా నువ్వు అసలు? చిన్న క్లూ కూడా దొరకడం లేదు. అలా దొరకని పక్షంలో రెండో ప్లాన్ అమలు చేసేయడమే. మూడు నెలల్లో భూమి ఎగ్జామ్స్ ఉన్నాయి. అవి అయిపోతే నేను అనుకున్న ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసేస్తే బెస్ట్. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దీనికి చెక్ పెట్టేయాలి అని ఆలోచిస్తున్న దక్షని కదిలిస్తూ, ఏం ఆలోచిస్తున్నారు? నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పరా అని అడుగుతుంది భూమి. నీకు చెప్పేదైతే చెబుతానులే, అడుగు అని అంటాడు నుదురు మీద ముద్దు పెడుతూ. హాస్పిటల్లో మీరు నా మీద కోపడ్డారు అంటే అక్కడ నా కోసం వెతుకుతున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం మీరు వెళ్ళారు కదా అని అడుగుతుంది భూమి. కాదులే, చిన్న అనుమానం అనిపించింది, అందుకే వెళ్ళాను. ఇంక పడుకో, ఎక్కువేమీ ఆలోచించకు, నేనున్నంత వరకు నిన్ను ఎవ్వడూ టచ్ చేయలేడు. చెప్పింది గుర్తుందిగా, రెండు రోజులు అటువైపు రాకు అని కళ్ళు మూసుకుంటాడు దక్ష్. నాకు తెలుసు, నా కోసం వాళ్ళు పిచ్చి కుక్కల్లా వెతుకుతూ ఉండి ఉంటారు. నా అవసరం ఇప్పుడు వాళ్ళకి ఉంది అనుకుంటుంది భూమి. ఆలోచిస్తున్న తనని పడుకుంటావా లేకపోతే ఇంకోసారి స్వీట్ హనీని తీసుకోనా అని భూమి పెదాలు లాగుతూ అనడంతో వెంటనే కళ్ళు మూసుకుంటుంది భూమి. చిన్నగా తన తల నిమురుతూ కళ్ళు మూసుకుంటాడు దక్ష్. ఎంత లేటుగా పడుకున్నా ఉదయాన్నే ఎప్పుడూ లేచే టైంకే లేచి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఉన్న దక్షిని చిన్న స్మైల్తో చూసి మంచి నిద్రలో ఉన్న తనని లేపాలి అనిపించక నెమ్మదిగా దక్ష చేతులు తప్పించి లేస్తుంది. మంచం దిగబోతూ దక్ష వైపు చూసి దగ్గరికి జరిగి నుదురు మీద అంటి అంటనట్లుగా పెదాలను ఆనించి వెంటనే లేచి మంచం దిగుతుంది. ఫ్రెష్ అయిపోయి పూలు కోసుకొచ్చి నాలుగు గంటల కల్లా దీపం పెట్టేసి, ఇప్పుడే పూలు పెట్టేసి వచ్చేస్తాను, అందరూ లేవకముందే అని ఆ ఇంటికి వెళ్ళి పూలు పెట్టేసి బయటికి వచ్చిన భూమి గేటు లోపల నుంచి కారు లోపలికి రావడం చూసి, ఈ టైంలో ఎవరు బయటికి వెళ్ళి లోపలికి వస్తున్నారు, నైని ఏమైనా వెళ్ళిందా, విన్నుకి మళ్ళీ బాగోలేదా అని ఆలోచిస్తూ చూసేసరికి ముందుకు వచ్చిన కారు చూడగానే అది ప్రైవేట్ క్యాబ్ అని అర్థమవడంతో, ఓ చుట్టాలెవరో అన్నారు కదా అని ఫాస్ట్గా కొంచెం పక్కకు వెళ్ళిపోతుంది. కారు వచ్చి ఇంటి ముందు ఆగగానే ప్రైవేట్ క్యాబ్ని ఇంటి ముందు వరకు రానిచ్చారంటే ఎవరో వచ్చింది అనుకుంటూ అక్కడే నిలబడి చూస్తుంది భూమి. కారులో నుంచి ఒక అమ్మాయి దిగడం చూసి ఆశ్చర్యంగా చూస్తుంది. ఎవరు ఈ క్యాండిడేట్ అనుకుంటూ అంతకన్నా ఆశ్చర్యంగా ఆ అమ్మాయి డ్రెస్సింగ్ చూసి, ఈ ఇంట్లోకి ఇలాంటి డ్రెస్సింగ్తో అమ్మాయా, ఎవరబ్బా ఆ వచ్చిన చుట్టాల్లో అమ్మాయా, ఈ టైంలో రావడం ఏంటి అని ఆ అమ్మాయిని కింద నుంచి పరీక్షగా చూడడం మొదలు పెడుతుంది. ఫైవ్ ఇంచెస్ ఎత్తున్న హీల్స్, తొడల కిందకి ఉన్న స్కర్ట్, స్లీవ్లెస్ టాప్, అది కూడా నాభి కనిపించేలా, కళ్ళకు ఆ టైంలో కూడా పెట్టిన నల్లద్దాలు, చిన్న క్లిప్ కూడా పెట్టకుండా వదిలేసిన భుజాల కింద వరకు ఉన్న హెయిర్, ఐదు అడుగులు మాత్రమే ఉంటుందేమో హీల్స్ తీసేస్తే అనుకుంటూ, అమ్మమ్మ ఒప్పుకుంటారా ఇలాంటి డ్రెస్సులు వేసుకొని ఇంట్లో తిరిగితే అని అనుకుంటూనే ఉండగా అక్కడ దూరంగా నిలబడ్డ సెక్యూరిటీని చిటిక వేసి పిలుస్తూ, నా లగేజ్ లోపల పెట్టు అని అంటుంది ఆ అమ్మాయి. అవి పెట్టడానికి వేరే వాళ్ళు ఉన్నారు అని లోపలున్న పని వాళ్ళని పిలిచి పెట్టమని చెబుతాడు సెక్యూరిటీ. ఏ నువ్వు పెట్టడానికి ఏమైంది, నువ్వు కూడా పనివాడివే కదా అని అంటుంటే భూమి కోపంగా ముందుకు రాబోయింది. కానీ దక్ష చెప్పిన మాట గుర్తుకు వచ్చి ఆ ప్రయత్నం విరమించుకుంటుంది. భూమి కొంచెం ముందుకు వెళ్ళిపోవడంతో తనని గమనించలేదు ఆ అమ్మాయి. పైగా భూమి ఉన్న చోట చీకటిగా ఉండడంతో చూసినా కనిపించే అవకాశాలు లేవు. ఇక్కడ ఎవరి పని వాళ్ళే చేయాలి, ఒకరి పని ఇంకొకరు చేయడం మా దక్ష సార్ చూస్తే ఊరుకోరు అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. త్వరలో మీరు నన్ను మేడం అని పిలిచి నా మాట వింటారులే అని నవ్వుకుంటూ లగేజీ తీసి పని అతను లోపలికి తీసుకువెళ్ళగానే క్యాబ్ డ్రైవర్కి డబ్బులు ఇచ్చేసి ఫ్యాషన్ షోలో నడుస్తున్నట్టుగా క్యాట్ వాక్ చేసుకుంటూ వెళ్తున్న ఆ అమ్మాయిని చూసి, ఓ అబ్బో చాలా ఉంది ఈ పిల్ల దగ్గర, నా రాక్షసి చూస్తే అప్పుడుంటుంది అనుకొని, అవును ఆయన లేవలేదు కదా, అందరూ లేచే టైం అయింది, ఎలా వెళ్తారు అనుకుంటూ అక్కడి నుంచి దక్షను లేపడానికి పరుగున వెళ్ళిపోతుంది భూమి. కథ కొనసాగుతుంది. కథని మలుపు తిప్పే క్యాండిడేట్ వచ్చేసింది. ఇక ఏం జరుగుతుందో అలా అని మీరేమీ ఎక్కువ ఊహించేసుకోకండి. భూమి దక్ష మధ్యలోకి దక్ష ఎవరినీ రానివ్వడులేండి. కానీ ఈ అమ్మాయి వల్ల ఏం జరగబోతుందో తెలియాలి అంటే ఫాలో అయిపోండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.